ఖమ్మం జిల్లా వేంసూర్ హైస్కూల్లో విద్యార్థి గ్లోబల్ ఫెడరేషన్ స్నేహ స్ఫూర్తి ట్రస్ట్ ఆధ్వర్యంలో వేంసూర్ మండలానికి చెందిన 26 గ్రామ పంచాయతీల్లో పనిచేస్తున్న ఆశా వర్కర్లను శాలువాలు కప్పి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా కోవిడ్ కేర్లు కిట్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ డైరెక్టర్ నరసింహారావు మాట్లాడుతూ విద్యార్థి గ్లోబల్ ఫౌండేషన్ చైర్మన్ రంగారావు సహకారంతో కోటి నేతృత్వంలో ఈ కార్యక్రమం నిర్వహించామని, ఆశా వర్కర్లు కరోనాని కూడా లెక్క చేయకుండా నిత్యం ప్రజలతో తిరుగుతూ వారికి కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తున్నారని అన్నారు. కరోనా పేషెంట్లను కూడా ఎంతో ఆప్యాయతతో చూస్తూ వారికి నిత్యం అందుబాటులో ఉంటున్నారని తెలియజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ ప్రశాంతి మాట్లాడుతూ నిజమైన కరోనా వారియర్స్ ఆశా వర్కర్లని అన్నారు. ఆశా వర్కర్లు చేస్తున్న శ్రమని ట్రస్ట్ సభ్యులు గుర్తించి ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా అభినందనీయమని అన్నారు. ఈ సందర్భంగా వేంసూర్ సర్పంచ్ ఫైజుద్దీన్ మరియు మర్లపాడు సర్పంచ్ వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థి గ్లోబల్ ఫౌండేషన్ ట్రస్ట్ వారు చాలా గొప్ప కార్యక్రమం ఏర్పాటు చేశారని, ఆశా వర్కర్లను సన్మానించడం చాలా గొప్ప ఆలోచనని అన్నారు. ఈ కార్యక్రమంలో రాయలపాలెం సర్పంచ్ వెంకటేశ్వరరావు, భాస్కర్రావు, బెల్లంకొండ శ్రీనివాసరావు, సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
కోరుకుంటున్నాను. ప్లీజ్. ముందుగా విజిఎఫ్ డైరెక్టర్ అయిన బాజీ నరసింహ గారు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం, ఈ ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలని కోరుకుంటున్నాను.
అలాగే ఈ సర్పంచ్ గారు ఫైజుద్దీన్ గారు, అలాగే మర్లపాడు సర్పంచ్ గారు వేణుగోపాల్ రెడ్డి గారు, మరి madam doctor madam Prashanti madam గారు, విజయలక్ష్మి గారు, వెంకటేశ్వరరావు గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ ధన్యవాదాలండి. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి